రెండు మంది పోలీస్ ఇన్స్పెక్టర్లు ఆరు సంవత్సరాల కనీస సర్వీసును పూర్తి చేసి ఉన్నారు. కొత్త పోస్టులు కల్పించినట్లయితే ఎనిమిది వందల అరవై రెండు పోస్టులకు గాను ఒక్కో సంవత్సరానికి నూట ఒక కోట్ల ముప్పై ఒక లక్ష ముప్పై వేల నూట యాభై రూపాయలు మొత్తం ఆర్థిక భారం పడుతుంది. ప్రస్తుతం ఉన్న పోలీస్ ఇన్స్పెక్టర్ పోస్టును అప్గ్రేడ్ చేసినట్లయితే అప్పుడు ఎనిమిది వందల అరవై రెండు పోస్టులన్నింటికీ సంవత్సరానికి సగటు వార్షిక ఆదాయ భారంతో వ్యత్యాసం సంవత్సరానికి ఒక్కొక్క వ్యక్తికి రెండు లక్షల ఎనిమిది వేల ఏడు వందల నలభై మీన్స్ పదిహేడు లక్షల తొంభై తొమ్మిది వేల సారీ పదిహేడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఉంటుంది. డిఎస్పిగా సివిల్ పదోన్నతి కోసం కనీస సర్వీస్ పోలీస్ ఇన్స్పెక్టర్ హోదాలో ఆరు సంవత్సరాలుగా ఉంది. డిఎస్పి హోదాలో సంవత్సరం వారీగా ఆశించిన ఖాళీల సంఖ్య ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గాను యాభై ఎనిమిది, ఇరవై ఐదు ఇరవై ఆరు గాను యాభై ఆరు, ఇరవై ఆరు ఇరవై ఏడు గాను నలభై ఏడు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది గాను ముప్పై ఆరు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది గాను ముప్పై ఏడు, ఇరవై తొమ్మిది ముప్పై గాను నలభై మూడు. టోటల్ రాబోయే ఐదు సంవత్సరాల్లో రెండు వందల డెబ్బై ఏడు మంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. అంతేకాక ఇరవై ఆరు సైబర్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి సంబంధించిన ప్రతిపాదన పరిశీలనలో ఉందని తెలియజేయడమైంది.
విష్ణుకుమార్ రాజు.
ఇన్నిసార్లు అడుగుతున్నా ఆవిడ మనసు మాత్రం కరగలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఆ గౌరవ మంత్రివర్యులు అనిత గారు మా సోదరి సమానురాలు. ఆవిడ చెప్పిన దాంట్లో అధ్యక్ష అరవై ఐదు మంది ఆఫీసర్స్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ బ్యాచ్లో ఆఫీసర్స్ ముప్పై సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ చేసుకున్నా కూడా ఇప్పటికీ కూడా ప్రమోషన్స్ రాలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఒక ఆఫీసరు అంటే ఎస్ఐ ఎస్ఐలో ఎస్ఐ క్యాడర్ కింద జాయిన్ అయ్యి ఆ సిఐ పోస్ట్ వచ్చిన తర్వాత అధ్యక్ష ఆరు సంవత్సరాలు ఉంటే చాలు ప్రమోషన్కి ఎలిజిబిలిటీ వస్తుంది అధ్యక్ష. కానీ ముప్పై సంవత్సరాలు సర్వీస్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా డిఎస్పి ప్రమోషన్స్ గురించి వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, రాబో కాలంలో అంటే ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేస్తే రెండు వందల డెబ్బై ఏడు పోస్టులు వస్తున్నాయని చెప్పి చాలా సగర్వంగా చెప్తున్నారు అధ్యక్ష. ఉన్న వాళ్ళు ఇప్పటికీ కంప్లీట్ చేసి ఎనిమిది వందల అరవై రెండు మంది ఆఫీసర్స్ మినిమం సర్వీస్ అంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసి వాళ్ళంతా ఉండగా ఫ్యూచర్లో ఎప్పుడో వస్తాయి, ఇంకో ఇరవై సంవత్సరాలు కూడా క్యాలిక్యులేట్ చేసేస్తే ఇంకా బోల్డ్ వస్తాయండి. అధ్యక్ష, దయచేసి తమరి ద్వారా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అధ్యక్ష. ఆత్మాభిమానం గురించి పోరాడుతున్న పోరాటం అధ్యక్ష ఇది. అంటే మిమ్మల్ని ఎందుకు ఒప్పించలేకపోతున్నామో కూడా మాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో అధ్యక్ష nineteen ninety five batch, ninety six batch, ninety eight batch ఇప్పటికీ కూడా సీఎల్ గానే ఉన్నారు అధ్యక్ష. కొంతమంది ప్రమోషన్స్ వస్తాయి వస్తాయని చెప్పి వెయిట్ చేస్తూ కూడా మరణించిన వారు కూడా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఏ తప్పు చేయకుండా సర్వీస్ రికార్డు బాగున్నా కూడా ఎందుకు ప్రమోషన్స్ ఇవ్వటం లేదు అనేది అర్థం కావట్లేదు అధ్యక్ష. మంత్రివర్యులు చెప్పారు బోల్డ్ డబ్బు అయిపోతుంది నూట ఒక్క కోట్లు అని చెప్పి. సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇవ్వండి అధ్యక్ష. సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇవ్వడానికి ప్రాబ్లం ఏముంది అధ్యక్ష? అధ్యక్ష, సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ అంటే కేవలము ఆ బ్యాచ్ ఒకటే మారుతుంది అధ్యక్ష, అంతేగాని ఇంకేమీ ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా అదనపు భారం ఉండదు అధ్యక్ష.
అయినప్పటికీ కూడా మానవతా దృక్పథంతో మీరు కన్సిడర్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, అదే అదే కనుక ఐపీఎస్ ఆఫీసర్స్ అయితే ప్రతి ఫోర్ ఇయర్స్ కి ప్రతి ఫోర్ ఇయర్స్ కి ప్రమోషన్స్ వచ్చేస్తాయి. అంతేగాని ఈ సివిల్ సర్వీసెస్ లో పాపం ఎంతో కాలం నుంచి ఇంత కష్టపడి పనిచేస్తున్నప్పటికి కూడా చేయకపోవడం అనేది అత్యంత దారుణం అధ్యక్ష. అధ్యక్ష, దయచేసి ఒక్క రెండు నిమిషాలు అధ్యక్ష, అయిపోయింది అయిపోయింది అ- అధ్యక్ష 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 టూ మినిట్స్ టూ మినిట్స్ అధ్యక్ష.
అది క్వశ్చన్ అవర్ సార్ ఇది.
అధ్యక్ష, ఇంకొక పక్క రాష్ట్రంలో అయితే అధ్యక్ష, nineteen ninety eight batch, two thousand two batch కూడా D S P promotions D S P promotions already ఇచ్చేసారు అధ్యక్ష. హైదరాబాద్ కనుక మన ఆఫీసర్స్ అంటే సేమ్ బ్యాచ్ వాళ్ళు వెళ్తే అక్కడేమో వాళ్ళు కొలీగ్స్ ఏమో డిఎస్పీలు అయిపోయారు అధ్యక్ష, వీరేమో ఇంకా సీఐలుగా ఉన్నారు. అందుకని తప్పించుకుని తిరిగే పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, super numerary super numerary D S P పోస్టులు ఇవ్వటంలో మాత్రము గవర్నమెంట్, మన ప్రభుత్వం కూడా అలసత్వం వహిస్తుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. ఇదివరకు రెండు వేల పద్నాలుగులో అధ్యక్ష, టీడీపీ ప్రభుత్వం నూట అరవై తొమ్మిది సూపర్ న్యూమరీ డిఎస్పీ ప్రమోషన్స్ ఇచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్ర విభజన సమయంలో స్టేట్ ఆప్షన్స్ ఇచ్చారు అధ్యక్ష ఆఫీసర్స్ కి, మీరు ఆ తెలంగాణలో ఉండాలా లేకపోతే ఆంధ్రాలో ఉండాలా అని చెప్పి ఇచ్చినప్పుడు మన అధికారులు మన మాతృభూమి మీద ప్రేమతో అధ్యక్ష మేము ఆంధ్రాలో ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. చెప్పిన తర్వాత ప్రమోషన్స్ ప్రమోషన్స్ ఇవ్వకపోతే ఎంత దారుణం అధ్యక్ష. దయచేసి తమరు ఎట్టి పరిస్థితుల్లోని మీ ద్వారా కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష, మీరు ఒక రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష, రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇచ్చేదానికి మీరు రూలింగ్ ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటికైనా సరే దయచేసి ఏదైతే సూపర్ న్యూమరీ డిఎస్పి ప్రమోషన్స్ తెలంగాణలో ఇచ్చారు అధ్యక్ష, మనం ఇవ్వడానికి ఏంటి అధ్యక్ష?
ఓకే
చెప్తే నూట ఒక్క కోట్లు, అరే నూట ఒక్క కోట్లు మిమ్మల్ని ఎవరేమన్నారు? డిఎస్పి ప్రమోషన్స్ కి దయచేసి సూపర్ న్యూమరీ అయితే ఒక్క రూపాయి కూడా ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, ఆ మేడం గారికి కూడా సమాధానం చెప్పాలి అధ్యక్ష.
ఓకే అమ్మా,
ఒక్క రూపాయి కూడా ఇవ్వ డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేనప్పుడు ఎందుకు ఇవ్వటం లేదు? మీ మనసు ఎందుకు కరగటం లేదు అధ్యక్ష? అధ్యక్ష, మేడం గారు తప్పనిసరిగా అట్లాగే అధ్యక్ష, డిఎస్పి నుంచి అడిషనల్ ఎస్పీ, అడిషనల్ ఎస్పీ నుంచి ఎస్పీ ఎస్పీ పోస్టులు కూడా డిపిసి నిర్వహించి ప్రమోషన్స్ ఇవ్వాల్సిందిగా తమ ద్వారా మంత్రివర్యుల్ని కోరుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని పది రోజుల్లో పదిహేను రోజుల్లో వరకు సూపర్ న్యూమరీ పోస్టులు ఇవ్వండి అధ్యక్ష. డిఎస్పి ప్రమోషన్స్ పోరాడుతుంది ఆత్మ గౌరవం గురించి అధ్యక్ష, ఏమి లేదు అధ్యక్ష ఇంకంతకన్నా.
ఓకే రాజుగారు సహకరించాలి.
నా లాభ నష్టాల గురించి కానీ, మాకున్న టెక్నికల్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా స- గౌరవ సభ్యులు కూడా కొంచెం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. ఎప్పుడైనా సో పోలీస్ వెల్ఫేర్ మీద దృష్టి పెట్టి పోలీస్ వెల్ఫేర్ గురించి మొట్టమొదటిగా ఆలోచించే గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అధ్యక్ష. ఆ, ముఖ్యంగా ఇక్కడ విషయం ఏంటంటే అధ్యక్ష, ఇందాక గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష, యాక్చువల్ గా డిఎస్పీ పదోన్నతులు ఇవ్వకపోవడానికి ఒక నిర్దిష్ట కారణాలు అధ్యక్ష. యాక్చువల్ గా రెండు గౌరవ హైకోర్టు అధ్యక్ష W P number nine six five four two two thousand sixteen తేదీ nineteen nineteen two thousand seven లో సాధారణ ఉత్తర్వుల ప్రకారం అధ్యక్ష, G O number fifty four home department ఇచ్చింది అధ్యక్ష. Twenty two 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 thousand twenty two thousand fourteen ఆ ప్రస్తుత సీనియారిటీ జాబితాని సవరించారు అధ్యక్ష. సవరించిన తర్వాత G O number G O M S number one fifty three ఐదు పది రెండు వేల పద్దెనిమిదిలో ఒక సీనియారిటీ లిస్ట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ సీనియారిటీ లిస్టుకి సంబంధించి అధ్యక్ష, డిఎస్పీ సంయుక్త సీనియారిటీ జాబితాలు మరియు అదనపు ఎస్పీ మరియు ఎస్పీ యొక్క తదుపరి సీనియారిటీ జాబితాలను అధ్యక్ష రెండు వేల పద్నాలుగు వరకు జారీ చేయబడింది. తర్వాత ఇచ్చిన సీనియారిటీ లిస్ట్ లో నైన్టీన్ నైన్టీ ఫైవ్ బ్యాచ్ కి చెందిన ఎస్ఐ ఆఫ్ పోలీస్ కి చెందిన D S P inspector of police civil Ellakolu Venkateswarlu Venkateswarlu నాకు ఆయన సీనియారిటీని తిరిగి నిర్ణయించాలని హైకోర్టులో మళ్ళా దాఖలు చేశారు అధ్యక్ష. W P number nine sixty seven by two thousand twenty. దాని తర్వాత న్యాయస్థానం ఉత్తర్వులు పక్కన పెడుతూ ఆదేశాలు జారీ చేసింది అధ్యక్ష. అంటే యాక్చువల్ గా ఈ పోస్టులకు సంబంధించి ఇప్పటికీ కూడా కోర్టులోని నడవటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సూపర్ న్యూమరీ పోస్టులు ఇచ్చేదానికి ప్రభుత్వానికి కొన్ని ఆటంకాలు వచ్చినాయి అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, మీరు చెప్పినట్టుగా రెండు వేల పద్నాలుగులో సుమారుగా నూట అరవై తొమ్మిది సూపర్ న్యూమరీ పోస్టులు కూడా ఇచ్చారు అధ్యక్ష. నేను కాదని చెప్పట్లేదు అధ్యక్ష. ఏదైతే సీనియారిటీ లిస్ట్ ని పక్కన పెట్టమని సుప్రీంకోర్టు మన హైకోర్టు చెప్పిన తర్వాత అధ్యక్ష, కొంతమంది డిఎస్పీలుగా ప్రమోట్ అయిన వాళ్ళు మళ్ళా ఒక ఇరవై మంది బ్యాక్ వచ్చి సిఐలుగా పనిచేసే పరిస్థితులు కూడా వచ్చినాయి అధ్యక్ష. ఆ టైంలో ఈ సూపర్ న్యూమరీ పోస్టులు మనం ఆ రోజు ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళని సస్టైన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ సూపర్ న్యూమరీ పోస్టులు కనుక డిఎస్పీలకి మనం పదోన్నతులుగా కల్పించినప్పుడు కొంత కొన్ని సిఐ పోస్టులు సప్రెస్ అవుతాయి అధ్యక్ష. సిఐ పోస్టులు సప్రెస్ అయిన తర్వాత మళ్ళీ ఎస్ఐ పోస్టుల దగ్గర ఎస్ఐ సిఐలుగా ప్రమోషన్ అయ్యేటప్పుడు మళ్ళీ వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు అధ్యక్ష. ఇదంతా ఒక లింక్డ్ ప్రొసీజర్ అధ్యక్ష. ఇక్కడ లాస్ట్ ఎప్పుడైతే మనకి సుప్రీం కోర్టు మన హై కోర్టులోని ఇది నిలిపేయమని చెప్పారో అక్కడ నుంచి ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. నెక్స్ట్ మీకు కూడా ఒక విషయం చెప్పాలి అధ్యక్ష. ఏదైతే ఇది రేంజ్ వైజ్ కూడా ఉంటుంది అధ్యక్ష. అంటే రేంజ్ వైజ్ లో కొన్ని కొన్ని రేంజెస్ లో కొంతమంది కొంచెం ఫాస్ట్ గా చేస్తారు, కొంతమంది రేంజ్ లో కొంచెం స్లోగా జరుగుతాయి అధ్యక్ష. ఈ రేంజ్ వైజ్ ఇప్పుడు డిఎస్పీ.